ఈరోజు వాగ్దాన సందేశం యోబు గ్రంథం 22 అధ్యాయం 28 వచనం. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభా, ఈ వాక్యం దీవించి ఆశ్రయించి మాతో మాట్లాడి సాయించి మీ స్వరం వినిపించిన యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం నీ మార్గం మీద వెలుగు ప్రకాశించును. మారు మనసు పొంది దేవునితో సమాధాన పడితే కలుగు ప్రయోజనములు. యోబు స్నేహితుని ఎలీఫాజుతో తెలియజేసిన మాటలు. దేవుడు నీ మార్గములో వెలుగు ప్రకాశింపచ్చును. దేవుడు నీ మార్గముల మీద అంటే నీ జీవితం మీద వెలుగు ప్రకాశింపచేయాలంటే ఏం చేయాలి? మొదటిగా మంచి మాటను వెలుగు ప్రకాశింపచ్చును. యోబు 30 అధ్యాయం 25 వచనం. రెండోది జీవన నీతి అని వెలుగు ప్రకాశింపచ్చును. యోబు గ్రంథం 33:28, 37:6. మూడోది రక్షణ జ్ఞానములను వెలుగు ప్రకాశింపచ్చును. 27వ కీర్తన 1 వచనం, ప్రకటన 21 2వ అధ్యాయం 13వ వచనం. దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. నేడు నీ జీవితం మీద ఏ చీకటి ప్రకాశిస్తున్నా సరే వెలుగై ఉన్న దేవుని వెంబడించు, ఆయన నీ జీవితంలో వెలుగు ప్రకాశింపచేయను. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number 9948930381. Praise the Lord. God bless you. ప్రభువులో దీవించిన గాక. ఆమేన్.